నన్ను గన్నయ్య రావేనా యేసు, నన్ను గన్నయ్య రావేనా ప్రభువా. ముందుని పాదరవిందము లందు నిశ్చల భక్తి ప్రేమను పొందికగా చేయరావేనా. గంధమానంతమానంతమయు పొంగ నన్ను గన్నయ్య రావేనా యేసు, నన్ను గన్నయ్య రావేనా ప్రభువా. హద్దులెనటి దురాశల అవివేకినై కూడియాడితి, మోదులతో నింక కూటమి వద్దయ్యా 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 ఓ తండ్రి నన్ను గన్నయ్య రావేనా యేసు, నన్ను గన్నయ్య రావేనా ప్రభువా. కాలము పేకుగతించేను గర్వదులెడ తెగవాయేను, ఈ లోకమాయ సుఖే చాలు చాలును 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 ఓ తండ్రి నన్ను గన్నయ్య రావేనా యేసు, నన్ను గన్నయ్య రావేనా ప్రభువా. దారుణ సంసారవారాది దరి చూపి ప్రోవని కన్నాను, కారణ గురువులింకెవ్వరు లేరయ్యా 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 ఓ తండ్రి నన్ను గన్నయ్య రావేనా యేసు, నన్ను గన్నయ్య రావేనా ప్రభువా. నా వంటి దుష్కర్మ జీవిని కేవలమగు నీదు పేర్మిని దీవించి రక్షింపని పూడే రావయ్యా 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 ఓ తండ్రి గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా.
మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానము కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, ఈ యొక్క పునరుద్ధానము తరువాత పదిహేనవ ఆదివారపు ఆరాధన కార్యక్రమంలో పాల్గొని ప్రభువుని ఆరాధిస్తున్నటువంటి ప్రియా దేవుని కుటుంబానికి యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? ఆరోగ్యంగా ఉన్నారా? ఆనందంగా ఉన్నారా? అందరము మరి ఒకసారి దేవునికి వందనాలు చెల్లిందాం. త్రిత్వము తరువాత పదిహేనవ ఆదివారము కొరకు ఏర్పాటు చేయబడినటువంటి పరిశుద్ధ వాక్య భాగము మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము నుండి ఇరవై నాలుగవ వచనము నుండి ముప్పై నాలుగవ వచనం వరకు మనము కలిసి ధ్యానం చేస్తున్న ఈ వాక్య భాగాన్ని తెరచి గమనించాలని మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, ఈ యొక్క పునరుద్ధాన ఆరాధనలో ప్రభు ఆయన మరి మనతో సెలవిచ్చుచున్నటువంటి మాటలు మనము ప్రార్థనాపూర్వకంగా ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఈ ముప్పై మూడవ వచనములో దేవుని యొక్క వాక్యము ముప్పై నాలుగవ వచనములో రేపటిని గూర్చి మీరు చింతింపవద్దు, రేపటిని గూర్చి చింతింపవద్దు. ముప్పై మూడవ వచనములో దేవుని వాక్యం అంటుంది, కాబట్టి కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. ప్రియమైన విశ్వాసులారా, దేవుని కుటుంబీకులారా, దేవుడు సమస్తమైన సృష్టిని ఆయన కలుగు చేసి సృష్టిలో కిరీటముగా చేసినటువంటి ప్రతి మానవునికి ఈ లోకములో ఏది అవసరత ఉన్నది, ఏది కావలసి ఉన్నది, అది ఆయన ఏర్పరిచినట్లుగా దైవవాక్యములో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆయన మానవుని యొక్క జీవితములో సమస్తమును కూడా సమకూర్చిన దేవుడు, సమకూర్చే దేవుడు, is a great provider. దేవుని యొక్క వాక్యము ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయములో చూస్తే యెహోవా ఈరే అనే మాట కనిపిస్తున్నది. He can provides everything. Jehovah Jireh అనే మాట మనం మాట్లాడుకుంటున్నాం. కాబట్టి మానవుని యొక్క జీవితంలో మానవునికి ఏది కావాలో దేవునికి తెలుసు. సమస్తమును తెలిసిన దేవుడు, సమస్తము ఎరిగిన దేవుడు, సమస్తము సమకూర్చిన దేవుడు, నీ అవసరతలు ఆయన ఎరిగిన దేవుడు. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం మూడవ వచనంలో దేవుని వాక్యం మాట్లాడుతుంది. నీ పనుల భారము యెహోవా మీద ఉంచము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. మానవుని యొక్క జీవితంలో దేవుని నమ్ముట కంటే మానవుడు లోకాన్ని నమ్ముతూ ఉంటాడు, ధనమును నమ్ముకుంటూ ఉంటాడు. కానీ దేవుని వాక్యం మాట్లాడుతుంది, ధనమును నమ్ముకున్నవాడు పాడైపోతాడు, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. కాబట్టి మీరు దేన్ని గురించి చింతించొద్దు, రేపటను గురించి అసలు చింతించవద్దు, రేపు ఏం సంభవిస్తుందో మీకు తెలియదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. అందుకనే ఈవేళ మనం చదివినటువంటి మత్తయి సువార్త ఆరవ అధ్యాయములో ఇరవై నాలుగవ వచనములో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు, ఎవడును ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండనేరడు, ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండనేరడు. అలాగునే మరొక మాట జ్ఞాపకం చేస్తే, లోక సంబంధంగా ఒక ఒరలో రెండు కత్తులు ఇమడవు. కాబట్టి మానవుని యొక్క జీవితము రెండు మార్గాలు కాదు, ఒకటే మార్గం. ఆ మార్గము ప్రభువు మార్గం.
యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనములో ప్రభు వాక్యం సెలవిస్తుంది, I am the way, నేనే మార్గము. మనము ప్రభువు మార్గములో మనం జీవించాలి, ప్రభు మార్గములో నడుచుకోవాలి. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మానవుని యొక్క మనుగడ లేక మానవుని యొక్క పోకడ ఈ విధంగా ఉందని సెలవిస్తూ, ఎవడనూ ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు, ఏమి తిందుమో ఏమి త్రాగుదమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. దేవుడు మన మనస్సులను ఎరిగిన దేవుడు, మన ఆలోచనలు ఎరిగినటువంటి దేవుడు. పరలోక ప్రార్థనలో శిష్యులకు యేసు ప్రభు నేర్పినటువంటి ప్రాముఖ్యమైనటువంటి ప్రభు ప్రార్థన, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యము వచ్చునుగాక. ఈ పరలోక ప్రార్థనలో ఓ శ్రేష్టమైనటువంటి మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయ. చెబుతారా? మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయ. దేవుని యొక్క చిత్తములో మన ఆకలి దప్పికలు ఎప్పటికప్పుడు తీర్చే దేవుడు మన దేవుడు. అందుకే ఇరవై మూడవ కీర్తనలో దేవుని వాక్యం సెలవిస్తుంది, నా గిన్నె నిండి పొర్లుచ్చి ఉన్నది. దేవుడు ఎప్పుడూ కూడా మన యొక్క తొట్టిలో ఉన్న పిండి తక్కువ కానియడు, బుడ్డులో నూనె ఆరిపోనియడు. ఎప్పుడు అని ఆలోచన చేస్తే యెహోవా తమకు దేవుడు కాగలిగిన జనులు ధన్యులు. దేవుడు యేసయ్య మనకి ఎప్పుడైతే దేవుడుగా ఉంటాడో, త్రిత్వ దేవుడు మనకు దేవుడుగా ఉంటాడో, మనకి ఎటువంటి కుదువ కొరత ఉండదు ప్రియులారా. కానీ ఇక్కడ సకలమును సమకూర్చే దేవుని విడిచిపెట్టి మనము లోకం వైపు ప్రయాణం చేస్తూ ఉంటున్నప్పుడు మనం ఎంత కష్టపడినా ఎంత సంపాదించినా చిల్లు చంచి అనే మాట జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకనే ప్రభు అంటాడు, వేళ మీరు దేనిని గురించి కూడా చింతింపవద్దు. నూట ఇరవై ఏడవ సంకీర్తనలో దైవవాక్యం సెలవిస్తున్నది, నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవిస్తావు తప్పనిసరిగా.
నీవు చేయనది సఫలమవుతుంది అని ప్రభు సెలవిస్తున్నాడు. ఎప్పుడు అని ఆలోచన చేస్తే మనం ప్రభువు వైపు చూస్తున్నప్పుడు, ప్రభువు మీద ఆనుకున్నప్పుడు, ప్రభువుతో ప్రయాణిస్తూ ఉంటున్నప్పుడు. కానీ మానవుడు ప్రభువును విడిచి లోక సంబంధమైనటువంటి మార్గాల్లో ప్రయాణిస్తూ ఉంటున్నప్పుడు మన యొక్క సంపాదన అంతా కూడా చిల్లు చంచి అనే మాటలు జ్ఞాపకం చేస్తుంది. అందుకే ప్రభు అంటాడు, ఈవేళ మీరు దేన్ని గురించి చింతించొద్దు. మీరు ఎందుకు మీరు చింతించడం వలన మీ ఎత్తు ఏమైనా ఒక మూరుడు ఎక్కువ లేక తక్కువ చేసుకోగలరా? చేసుకోలేరు. కాబట్టి దేవుని యొక్క వాక్యము ఈ యొక్క పునరుద్ధాన ఆరాధనలో సెలవిస్తూ, ఏమి ధరించుకుందుము అని మీ దేహమును గూర్చి అయినా చింతించద్దు. ఆహారము కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా? ఇక్కడ ఆకాశములో ఎగిరే పక్షులను ప్రభు చూపెడుతూ ఉన్నాడు. వాటి కొరకు సెలవిస్తూ అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు. అయినప్పటికీ కూడానట మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. పక్షుల యొక్క జీవితాలు మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు వాటికి ఏ విధమైన సంపాదన అయినా ఉన్నదా? అవి ఏమైనా సంపాదించుకోగలవా? అవి ఏమైనా చేసుకోగలవా? వాటి ఆకలి సృష్టికర్త ఆయన తీరుస్తూ ఉన్నాడే. అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారా అని చెప్పి మీలో ఎవడునూ కూడా చింతించుట వలన తన ఎత్తుమూరుడు ఎక్కువ చేసుకొనగలడు. వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా? ఇప్పుడు రెండవది అంటూ ఉన్నాడు, అడవి పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నావో ఆలోచించండి. ఒకటి పక్షులను చూపెట్టాడు, వాటికి ఆకలి తీరుస్తున్నాడు, అవి కష్టపడవు. అయితే రెండవ మాట ఆలోచన చేస్తే అడవి పువ్వులు ఎలాగ ఎదుగుచున్నావో ఆలోచించుడి, అవి కష్టపడవు, ఉడకవు, అయినను సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒకదాని వల్ల నేను అలంకరింపబడలేదు. దేవుని యొక్క వాక్యాన్ని ఈ యొక్క పునరుద్ధరణ ఆరాధనలో మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవుడు మనకు అన్నవస్త్రాలు ఇచ్చాడు, మనకు చక్కటి సంపాదన ఇచ్చాడు, విద్య ఇచ్చాడు, ఉద్యోగాలు ఇచ్చాడు, నివాసాలు ఇచ్చాడు. అయినప్పటికీ కూడా మనము రేపటి కొరకు ఒకవేళ ప్రయాసపడుతున్నామా, ప్రాకులాడుతున్నామా?
ప్రభు ఈవేళ మనందరితో మాట్లాడుతూ ఉంటున్నాడు. రేపటి గురించి నీవు ఆలోచన చేయొద్దు. పక్షులను పోషిస్తున్నాడు, అడవి పువ్వులను కూడా ఆయన చక్కగా ఎంతో శ్రేష్టమైనటువంటి వాటిగా అలంకరింప చేస్తూ ఇక్కడ రాజైనటువంటి సొలొమోను కొరకు ఒక మాట ఆయన తెలియచేస్తూ చెబుతున్నటువంటి మాటలు ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఇక్కడ చక్కటి మాట మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ సమస్తమైన వైభవముతో కూడిన సొలొమోను సహితము అడవి పువ్వులలో ఒక పువ్వు వలె అలంకరింపబడలేదు అని ఆయన చక్కటి పోలిక తెలియచేస్తూ, అడవి గడ్డిని దేవుడు ఇలాగ అలంకరించిన యెడల, అడవి గడ్డిని దేవుడు ఇంత గొప్పగా అలంకరించిన యెడల, అల్ప విశ్వాసులారా మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపచేయును కదా. చూసారా, అడవి పువ్వులు ఉంటాయి, రోడ్డు ప్రక్కన ఉంటాయి, అడవిలో ఉంటాయి. వాటికి ఎవరు నీరు పోస్తారు? వాటి ఎదుగుదలకు కారణమేమిటి? అయినప్పటికీ కూడా ఆ అడవి పువ్వులు ఎలా ఎదుగుచున్నావో చూసారా? అవట సమస్త వైభవముతో కూడినటువంటి సొలొమోను కంటే గొప్ప వైభవాన్ని కలిగి ఉన్నాయి అని ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. ఒక పర్యాయము పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి ఇక్కడ రాజుల మొదటి గ్రంథము నాలుగవ అధ్యాయాన్ని మనము చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యములో చక్కటి మాటలు పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి రాజుల మొదటి గ్రంథము నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనములో ఇక్కడ రాజైన సొలొమోను ఎంత వైభవము కలిగినటువంటి వాడుగా ఉన్నాడో మనకు దైవవాక్యం సెలవిస్తున్నది. ఇక్కడ ఒక్కొక్క దినమునకు సొలొమోను భోజనపు సామగ్రి ఎంత అనగా ఆరు వందల తూములు సన్నపు గోధుమల పిండియు, వెయ్యిన్ని రెండు వందల తూముల ముతక పిండియు, క్రొవ్విన ఎడ్లు పదియు, విడి ఎడ్లు ఇరువదియు, నూరు గొర్రెలను, ఇవియుగాక ఎర్ర దుప్పులు, దుప్పులు, జింకలు, క్రొవ్విన బాతులు తేవడెను. ఇంత ఒక్క దినమునకు రాజైనటువంటి ఆ సొలొమోను యొక్క భోజనపు సామాగ్రి విలువ మనం దైవ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. అంత వైభవము కలిగినటువంటి సొలొమోనుకు దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు అడవి పువ్వులు కూడానట వాటికన్నా సొలొమోను ఎంత వైభవము కలిగిన వాడు అయినప్పటికీ కూడా వాటిలో ఒకటిగా అలంకరింపబడలేదు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా. కాబట్టి దేవుని యొక్క వాక్యము ఈ దినము మనకు ఏమని హెచ్చరిక చేస్తూ ఉన్నది అని ఆలోచన చేస్తున్నాడు. మీరు దేన్ని గురించి చింతిస్తున్నారు? రేపటిని గురించి చింతించవద్దు. రేపటిని గురించి మీరు చింతించొద్దు. మొట్టమొదటగా మీరు దేవుని యొక్క రాజ్యాన్ని వెతకండి, దేవుని యొక్క నీతిని వెతకండి. అప్పుడు సమస్తమును కూడా ఆయన మీకు అనుగ్రహిస్తాడు అని ప్రభు ఈ యొక్క ఆరాధనలో మనతో ఆయన మాట్లాడుతూ ఉంటూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి ఇవన్నీ కూడా మనకు కావలియను అని దేవుడుకు తెలుసు అని ప్రభు తన యొక్క వాక్యము ద్వారా హెచ్చరిక చేస్తూ ఉంటూ ఉన్నాడు. కాబట్టి మానవుని యొక్క జీవితంలో దేవుడు ఆయన మన అవసరతలు ఎరిగినటువంటి దేవుడు. ఆయన ప్రతి అవసరత ఆ సమయమునకు ఆయన తీర్చగలిగినటువంటి దేవుడు, ఆకలి దప్పికలు తీర్చగలిగిన దేవుడు. ఎందుకంటే ఇరవై మూడవ సంకీర్తనలో అంటాడు, the Lord is my shepherd, యెహోవా నా కాపరి. ఆయన మనకు కాపరిగా ఉన్నప్పుడట మనకు లేమి కలుగదు, ఏ లేమి కలుగదు, ఆకలి దప్పికలు ఉండవు. ఎందుకంటే పచ్చిక గల చోట్ల ఆయన పరుణ చేస్తాడు, శాంతికరమైన జలముల యొద్దకు ఆయన నడిపిస్తాడు. ఇక నీ ఆకలి దప్పికలు తీర్చేటప్పుడు నీకు కావలసింది ఏమిటి? నీకు కావలసినటువంటి వస్త్రాలు ఆయన ధరింపచేసే దేవుడుగా ఉంటున్నాడే. మరి దేని కొరకు నువ్వు చింతిస్తూ ఉంటున్నావు? ప్రభు యొక్క వాక్యం అంటుంది, నాతో మీరు అంటుకట్టుబడి ఉండండి, మీరు మంచి ఫలాలు ఫలిస్తారు. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. దేవుణ్ణి విడిచి తిరిగితే అన్నీ కొరతలే. కానీ దేవునితో ప్రయాణం చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన సమస్తమును సమకూర్చగలిగినటువంటి దేవుడు అనే మాటలు జ్ఞాపకం చేస్తాం. ఒక చిన్న ఉదాహరణ జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు అలెగ్జాండర్ the great, ఆయన ప్రపంచాన్ని ఆయన జయించినటువంటి ఒక గొప్ప రాజుగా మనకు చరిత్ర చెబుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా తాను ఎరిగినటువంటి నీతి, తాను మరణానికి ముందుగా లోకానికి ఈ విధంగా తెలియచేయమని చెబుతున్నటువంటి మాట, తాను మరణించిన తరువాత తన సమాధి పెట్టెలో ఆ రెండు చేతులు కూడా బయటకు విడిచిపెట్టమని చెప్పాడట. ఎందుకంటే ఒకడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణములు పోగొట్టుకునుట వాడికి ఏమి ప్రయోజనం?
ఒకనొక పట్టణము పోయి వ్యాపారము చేసి లాభము సంపాదించుకుందామని అనుకున్న వారులారా, రేపు ఏమి సంభవించినో మీరు ఎరుగరు. రేపు ఏం సంభవిస్తుందో మనకు తెలియదు. ఈ క్షణం ఏం సంభవిస్తుందో మనకు తెలియదు. లోక సంబంధంగా చరిత్రలో అనేక మంది ఎంతో సంపాదించారు. రాజ్యాలు అనేక విధాలుగా వారు కొలగొట్టారు, కోట్లకు పడగెత్తారు. కానీ ఒక మాట ఆలోచన చేస్తే మన్నైనది వెలుగుటి వలె మన్నైపోయింది. వారు సంపాదించింది ఏమైపోయింది అని ఆలోచన చేస్తే మానవుడు దిగంబరిగా వచ్చాడు, దిగంబరిగా వెళ్ళిపోతున్నాడు. మానవుడు వట్టి చేతులతో వచ్చాడు, వట్టి చేతులతో వెళ్ళిపోతున్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యము ఈ దినము ఈ యొక్క ఆరాధనలో మనకు హెచ్చరిక ఏం చేస్తుంది అని ఆలోచన చేస్తే, రేపటిని గురించి మీరు ఆలోచన చేయొద్దు. నూట ఇరవై ఒకటవ కీర్తనలో దేవుని వాక్యం సెలవిస్తున్నది, కొండల తట్టున కన్నులు ఎత్తుచున్నా, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చెను? రేపటికి నీకు నాకు ఎక్కడి నుండి సహాయం వస్తుంది? ఎవరు సహాయం చేస్తారు? ఎవరు ఆకలి దప్పికలు తీరుస్తారు? ఎవరు నిన్ను నన్ను క్షేమకరమైన మార్గాల్లో నడిపిస్తారు అని ప్రశ్నించుకుంటున్నప్పుడు దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది, యెహోవా వలనే నాకు సహాయము కలుగు. ఆయన వల్లనే మనకు సహాయము కలుగుతుంది. ఆయన వల్లనే మనకు ఆకలి దప్పికలు ఆయన తీర్చే దేవుడిగా ఉంటున్నాడు. ఆయనే మనకు తోడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన మనలను ఆయన అరచేతిలో చెక్కుకున్నటువంటి దేవుడు. అడవిలో సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి కొంటాయి, కానీ తన యందు భయభక్తులు గల వారికి ఏ మేలు కొదువై ఉండదని దేవుని యొక్క వాక్యం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని యొక్క కుటుంబీకులారా, ఈ యొక్క త్రిత్వము తర్వాత పదిహేనవ ఆరాధనలో ప్రభు ఆయన మనకు సెలవిస్తున్నటువంటి మాట, రేపటిని గురించి మీరు చింతించొద్దు. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, మీకు సమస్తం అనుగ్రహించబడుతుంది. ఆకాశ పక్షులు చూడండి, విత్తవు కోయవు వాటికంటే మీరు శ్రేష్ఠులు. ఇదిగో సమస్త వైభవము కలిగినటువంటి సొలొమోను కూడా అడవి పువ్వుల్లో ఒకటి వలె అలంకరింపబడలేదు కదా. మరి ఎందుకు మీరు చింతిస్తున్నారు? ఎందుకు నిరాశపడుతూ ఉన్నారు? ఎందుకు నిస్పృహలో ఉంటున్నారు? ఎందుకు ఆందోళన చెందుతున్నారు? ఎందుకు వేదన చెందుతున్నారు? మీరు ఆలోచించి మీ ఎత్తు ఏమైనా మూలలు ఎక్కువ చేసుకోగలరా?
కాబట్టి మానవ జీవితాల్లో మానవుని యొక్క బ్రతుకు మరి యొక్క సుఖమయం కావటానికి అనేక రీతుల్లో ఆలోచన చేస్తూ ఉంటారు. అయినప్పటికీ ఒక్కొక్క పర్యాయం ఎన్నో ఫెయిల్యూర్స్ అనేవి మానవుని యొక్క జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. నిరాశపడవలసిన అవసరత లేదు, నిస్పృహ చెందవలసినటువంటి అవసరత లేదు. నిన్ను కలుగు చేసినటువంటి దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, నీకు సహాయం చేయవాడుగా ఉంటున్నాడు. నీ ప్రక్కన వెయ్యి మంది పడిన కుడి ప్రక్కన పదివేల మంది కూలిన అపాయము నీ యొద్దకు రాదు అని నీ వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి ఈ యొక్క పునరుద్ధరణ ఆరాధనలో ప్రభు వైపు చూద్దాం ప్రియులారా. ప్రభు సహాయం కొరకు మనం వేడుకుందాం, ఆయన కృప కొరకు కనిపెట్టుకుందాం. ఆయన కొరకు ఎదురు చూచేవారు నూతన బలాన్ని పొందుతారు. వారు పక్షిరాజు వలె పై పైకి ఎగురుతురు అని, అలయరు సొలయరు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మానవుని యొక్క జీవితంలో చింతించవలసినటువంటి అవసరత లేదు. ప్రభు వైపు చూద్దాం, ప్రభు వైపు చేతులు ఇచ్చి ప్రార్థన చేద్దాం. ప్రభు యొక్క కృపా కనికరాలను మనం పొందుకుందాం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయాలకు తలుపులకు కావలి ఉండరుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ఈ పునరుద్ధాన ఆరాధనలో పాల్గొని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, వారి బిడ్డల బిడ్డలను ఆశీర్వదించండి. చంటి బిడ్డల కొరకు, చంటి బిడ్డ తల్లుల కొరకు, యవనస్తుల కొరకు నైనా వృద్ధుల కొరకు ప్రార్థిస్తాం. వాతావరణ మార్పులో అనేక మంది బలహీనులై ఉన్నారు నాయనా, గుండె బలహీనతతో ఉన్నారు, ఆయాసము దగ్గుతూ ఉన్నారు నాయనా, కాళ్ళు నొప్పులతో ఉన్నారు, హార్ట్ ప్రాబ్లమ్స్తో ఉన్నారు, యాక్సిడెంట్ అయ్యి ఉన్నారు, నిరాశ నిస్పృహలో ఉన్నవారు, అప్పుల బెడదలో ఉన్నవారు, వారందరిని దర్శించండి, విడుదల చేయండి, స్వస్థపరచండి, రక్షణలో నడిపించండి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి, వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలకు తోడుగా ఉండండి, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలకు సత్సంతానం కలుగు చేయండి, గర్భిణీ స్త్రీలకు సుఖప్రసవం కలుగు చేయండి. యేసు ప్రభు వారి దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్టు భూమి అందు నెరవేరును గాక. మా దినాహారము నేడు మాకు దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారంలో అపరాధము క్షమించు, శోధనలోని తెగ కీడును తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. ప్రభువు నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడుగాక.
ప్రభువు నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించుగాక. ప్రభువు నీ తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగు చేయనుగాక. ఆమేన్.